హలో నమస్కారం అండి. Welcome to rainbow kitchen. ఇవాళ మనం చేయబోయే recipe వచ్చేసి తాలింపు బొరుగులండి. ఇవి కారం బొరుగులని కూడా అంటారండి. ఇవి ఈ ఎండాకాలంలో ఈవినింగ్ స్నాక్గా స్టవ్ దగ్గర ఎక్కువసేపు నిలబడకుండా క్విక్గా చాలా ఫాస్ట్గా అయిపోయే స్నాక్ recipe అండి. పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారండి ఈ స్నాక్ని. ఇవి తయారు చేయు విధానం అండి. ముందుగా మనం స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్స్ వరకు మనం ఆయిల్ వేసుకోవాలండి. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక చిటికెడు వరకు మనం జీలకర్ర వేసుకోవాలండి. ఈ జీలకర్ర కొంచెం ఇట్లా వేగాక పల్లీలండి, ఒక హాఫ్ కప్ వరకు నేను పల్లీలు వేసుకున్నానండి. తర్వాత ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వరకు పుట్నాలు వేసుకున్నానండి. ఒకవేళ మీరు ఎక్కువ కనుక ఇవి తిన్నట్లయితే కొంచెం ఎక్కువ క్వాంటిటీలో కూడా వేసుకోవచ్చండి. ఈ పల్లీలు పుట్నాలు కొంచెం వేగాలండి. ఇట్లా వేగినాక వెల్లుల్లి రెబ్బలండి, ఒక నాలుగు నుంచి ఐదు వరకు వెల్లుల్లి రెబ్బలు తీసుకొని ఇట్లా క్రష్ చేయాలండి. క్రష్ చేసి వేసుకోవాలండి. ఇవి వేయడం వలన సువాసన మరియు టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఈ వెల్లుల్లి రెబ్బలు కూడా నూనెలో బాగా వేగాలండి. ఇట్లా వేగాక మనము తాలింపుకు మన మిరపకాయలండి, మజ్జిగ మిరపకాయలండి, సల్లా మిరపకాయలని కూడా అంటారు కదండి. అట్లా మజ్జిగ మిరపకాయలు వేసి వేపుకోవాలండి. ఇవి కూడా కొంచెం వేగాలండి మజ్జిగ మిరపకాయలు. ఈ మజ్జిగ మిరపకాయలు అనేది మధ్య మధ్యలో ఇట్లా తగులుతూ ఉంటే అట్లా కొరుక్కుంటా ఈ బొనుగులు తింటుంటే చాలా బాగుంటాయండి. చాలా టేస్ట్గా కూడా ఉంటాయండి. ఆ తర్వాత రెండు రెమ్మల వరకు మనం కరివేపాకు వేసుకోవాలండి. ఈ కరివేపాకు అనేది బాగా చిటపటలాడాలండి. మంచిగా కరివేపాకు ఎంత బాగా వేగితే అంత టేస్ట్ వస్తుందండి ఈ బొరుగులకు, కరకరమంటూ. అట్లా వేగాక మనం పసుపు వేసుకోవాలండి. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలండి. ఆ తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ వరకు కారం, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఉప్పు అట్లా వేసుకొని ఈ నూనెలోనే ఫ్రై చేసుకోవాలండి. సిమ్లో పెట్టి చేసుకోవాలండి. ఇది హై ఫ్లేమ్లో పెడితే మనకు ఘాటు వచ్చేస్తుందండి. మనం కారం కదండి, కారం వేసుకున్నాం కదా ఆయిల్లో, ఘాటు వస్తుంది కాబట్టి మనం సిమ్లో పెట్టి ఈ పల్లీలు అనేది బాగా వేగే వరకు, అందుకే ముందుగా పల్లీలు వేసుకున్నానండి. ఈ పల్లీలు అనేది ఇవన్నీ వేసుకొని కలుపుకుంటూ మనం వేగించే వరకు పల్లీలు వేగిపోతాయండి. చివరి వరకు పల్లీలన్నీ బాగా వేగిపోతాయండి. అప్పుడు మనం బొరుగులండి, ఒక పావు కేజీ వరకు నేను బొరుగులు తీసుకున్నాను. పావు కేజీ వరకు బొరుగులు తీసుకుని దాని క్వాంటిటీకి తగినంత అన్నీ వేసుకున్నానండి. ఇట్లా బొరుగులు మనం వేసుకున్న తర్వాత చిటికెడు చాట్ మసాలానండి పైన జల్లి ఇట్లా కలుపుకోవాలండి. ఈ బొరుగులన్నింటినీ బాగా మిక్సప్ చేయాలండి. ఈ మనం ముందుగా వేసిన ఈ మసాలాలన్నీ ఈ బొరుగులకు పట్టే విధంగా మంచిగా మిక్సప్ చేయాలండి. ఈ ఎంత మంచిగా మిక్సప్ చేస్తే బొరుగుల టేస్ట్ అనేది అంత బాగా ఉంటుందండి. అక్కడక్కడ మళ్ళీ మజ్జిగ మిరపకాయలు నంజుకుంటూ తింటే చాలా బాగుంటాయండి ఈ బొరుగులు అనేది. ఈ బొరుగులు మనము ఒక ఎయిర్ టైట్ డబ్బాలో గనక వేసి ఉంచితే ఇవి ఒక నెల రోజుల వరకు నిల్వ ఉంటాయండి. ఈ ఇప్పుడు మనం చేసుకున్న ఈ బొరుగులన్నింటినీ మొత్తం చల్లారాలండి. బాగా గాలికి చల్లారిన తర్వాత మనం ఒక ఎయిర్ టైట్ డబ్బాలో వేసుకుని గనక పెట్టుకుంటే ఒక నెల రోజుల వరకు మంచిగా నిల్వ ఉంటాయండి.
ఆ తర్వాత మనం సర్వ్ చేసుకోవడమేనండి. చాలా చాలా బాగుంటాయండి. సర్వ్ చేసుకునే ముందు పెద్దవారికి అయితే ఇట్లా ఉల్లిపాయలు కోసి పక్కన పెట్టిస్తే నంచుకొని తింటారు. చిన్నపిల్లలైతే అలాగే ఇస్తే ఇట్లా పల్లీలు అవి కొరుక్కొని తింటారు. కారం ఒకవేళ తక్కువైన వాళ్ళకి ఇట్లా మజ్జిగలో మిరపకాయలు కూడా నంజుకొని తింటారండి. చాలా బాగుంటాయండి ఈ స్నాక్ recipe అనేది. ఒకసారి తయారు చేసుకొని చూడండి. Thank you for watching.